Hi guys, welcome back to our channel A J reviews. ఈరోజు వీడియోలో ఫైనల్ డెస్టినేషన్ మూవీ రివ్యూ చూద్దాం. మూవీ స్టోరీ కనుక చూసుకున్నట్టయితే మిగతా పార్ట్స్ చూసిన వారికి ఈ మూవీ చాలా బాగా అర్థమవుతుంది. కొత్తగా చూసే వాళ్ళు కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు. ఈ మూవీలో ఫ్యామిలీకి మర్డర్ ఎలా లింక్ అవుతుందని బాగా క్లియర్గానైతే చూపించారు. అసలు కలలో వచ్చిన మర్డర్స్ రియల్ ఎలా అవుతున్నాయి అనేది మూవీలో టెన్షన్ అయితే చాలా బాగుంటుంది. మొదటి ట్వంటీ మినిట్స్ అయితే స్కై వ్యూలు ఉంటాయి భయ్యా, సూపర్ అనిపించాయి నాకైతే. ఈ మూవీ అయితే మీకు నచ్చినా నచ్చకపోయినా మాత్రం స్టార్టింగ్ ట్వంటీ మినిట్స్ అయితే చాలా బాగుంది, వెళ్ళి చూడండి. ఈ మూవీని ఫ్యామిలీతో వెళ్ళి చూడొచ్చా అంటే చూడొద్దని నేనైతే చెప్తాను, ఎందుకంటే బ్లడ్ సీన్లు అయితే బాగా ఉంటాయి ఈ మూవీలో. సింగిల్గా వెళ్ళి చూడడానికి ట్రై చేయండి. ఇక మెయిన్ స్టోరీ చూసుకున్నట్టయితే కలలో హీరోయిన్కి అలా గ్రాండ్ మదర్ చావు అయితే కనబడుతుంది. అసలు ఎందుకు కనబడ్డది అని గ్రాండ్ మదర్ని అడగడానికి వెళ్తే అదే మొత్తం మూవీ థీమ్ అయితే ఉంటుంది. అసలు ఆమె ఎందుకు కలలో కనబడ్డది అదే మొత్తం స్టోరీ. ఈ మూవీలో మ్యూజిక్ అయితే చాలా ఎంటర్టైనింగ్గా అనిపించింది. సినిమాటోగ్రఫీ కూడా చాలా బాగుంది ఈ మూవీలో. ఈ మూవీలో మైనస్ పాయింట్ కనుక చూసుకున్నట్టయితే ఎమోషన్ అంతా వర్కౌట్ అవ్వలేదని అయితే నాకైతే అనిపించింది. మూవీ అయితే చిన్నపిల్లలు ఫ్యామిలీతో అయితే అస్సలు చూడకండి. కొంచెం మర్డర్ సీన్స్ అయితే చాలా దారుణంగా ఉన్నాయి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ రివ్యూల కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి.